Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఉప్పు చేప చేయబోతున్నాం, ఫ్రై అన్నమాట. సో ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని సో లో ఫ్లేమ్లో ఉప్పు చేపలు వేయండి. సో ఆయిల్ కానీ ఏమి వేయకండి. సో ఉత్తి ఉప్పు చేపలు వేయండి. ఉత్తి చేపలు వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు రెండు పక్కల బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ చేపల మీద డస్ట్ కానీ ఏవైనా ఉంటే కాస్త గాలి ఈ వేడికి ఏంటంటే ఉగులేస్తాయి. సో ఈలోపు మీరు పక్కన ఏంటంటే ఒక చిన్న తెపాలతో గోరువెచ్చని నీళ్ళు పెట్టుకోండి. సో ఆ వేడి నీళ్ళతోనే ఇవి మనం బాగా అంటే బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఈ క్లీన్ చేసుకున్న నీటిలో ఏవైతే ఇవి ఉన్నాయో అవి వేసేస్తాం మనం. వేసి చేతితో బాగా రబ్ చేసి ఒక్క రెండు అంటే రెండు నిమిషాలు మాత్రమే మనం క్లీన్ చేసి తీసేయాలి. సో మనం ఎక్కువసేపు ఏమైనా వేడినట్లు వేడిస్తే సో చేప అనేది బాగా నాని పాడైపోతుంది, వెంటనే మెత్తగా అయిపోతుంది. సో మనకి ఎందుకు పనికిరాదు. సో వెంటనే మనం తీసేయాలి. సో చాలా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా మీరు చేయండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే మన ఫ్రై ప్యాన్ ఉందో ఆ ఫ్రై ప్యానే మళ్ళీ లో ఫ్లేమ్ మీద మనం పెట్టుకొని ఒక్క మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. సో నేను ఇక్కడ ఆయిల్ అనేది బాగా ఎక్కువ వేసాను. సో మీరు కొద్దిగా ఆయిల్ తగ్గించుకోండి. సో ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు కావాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. మీకు ఫ్రైకి కావాలి లైట్గా అంటే లైట్గా ఆయిల్ వేసుకోవచ్చు. నేను సుమారు ఐదు స్పూన్లు వేసాను. సో ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఏవైతే ఫిష్ పీసెస్ ఉన్నాయో అవి వేసి సో రెండు పక్కల మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పసుపు, అలాగే మన మసాలా కారం ఉంటుంది చూడండి, అది వేస్తే మనం గరం మసాలా గట్రా వేయక్కర్లేదు. సో ఆల్రెడీ ధనియాలు జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి మనం మసాలా కారం అనేది లైట్గా సరిపడా జల్లుకొని ఉప్పు అనేది వేయాలండి. సో ఆల్రెడీ ఈ ఫిష్లో ఆల్రెడీ మనకి సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి సో ఉప్పు వేయకపోయినా పర్వాలేదు. అది చాలదు మాకు ఉప్పు కావాలనుకునేవాళ్ళు పక్కాగా ఉప్పు అనేది జల్లుకోవాలి. నేను లైట్గా ఉప్పు అనేది జల్లాను, నాకు చాలక. సో ఇవి బాగా రెండు పక్కల బాగా వేయించుకోవాలండి. సో నేను గరిటె గట్ట వాడితే ఇంట్లో తిడతారనేసి నైఫ్తో అలా యూస్ చేసాను. సో రెండు పక్కల బాగా కాలాలి. సో మనం ఇది మెయిన్ ఏంటంటే మందులోకి అలాగే పప్పుచారుకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న ఘాట్లు పెట్టుకొని వీటిలో ఫ్రై చేసుకొని కరివేపాకు చిన్న కొత్తిమీర వేసుకొని ఇదే ఆయిల్లో మనకి వేగుతూ ఉంటే మంచి ఫ్లేవర్ మంచి టేస్ట్ వస్తుందండి. సో ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే కరివేపాకు కొత్తిమీర కూడా నేను వేసాను. సో మీరు ఈ ఫిష్ అనే స్మెల్ వస్తుంది, ఈ స్మెల్ పోవాలంటే ఫస్ట్ ఆయిల్ వేయగానే ఫిష్ వేయకుండానా సో కొత్తిమీర రెమ్మలు డైరెక్ట్గా కాడలతో సహా వేసేయండి. సో కాడలతో సహా కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఆ ఫ్లేవర్ వల్ల ఏంటంటే స్మెల్ అనేది తెలియదు. సో ఈ స్టేజ్లో కూడా వేయగానే మీకు కరివేపాకు కొత్తిమీర మంచి స్మెల్ అనేది రిలీజ్ చేయడం వల్ల ఫిష్ నుంచి స్మెల్ అనేది రాదు. సో గాయ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. Thank you guys.